హాయ్ హాయ్ అండి అందరికీ అందరికీ ఓం నమో వెంకటేశాయ. ఈ రోజుతో ఎనిమిది వారాలు పూర్తయ్యాయండి. చాలా హాయిగా ఉంది మనసుకైతే మాత్రం. ఈ రోజు పూజ తెల్లవారేసరికి చేసేసుకున్నానండి. ఎందుకంటే పిల్లలకి కొంచెం స్కూల్లో ఫంక్షన్ ఉంది, వాళ్ళకి రెడీ చేయాలన్నమాట. ఇంకా గాబరా గాబరాగా పడకూడదని చెప్పేసి మార్నింగే ముందు పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నాను. ఇంకా లంచ్ అయితే రెడీ చేయాలి. ఇంకొక మాట అండి, అందరికీ చాలామంది అడుగుతున్నారు కదా ఏడు వారాల వ్రతం విధానం అక్క ఒక షార్ట్ వీడియోలో పెట్టండి అని. ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, లాంగ్ వీడియోలో కూడా పోస్ట్ చేశానండి. కానీ మన వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. ఈ రోజుతో అయితే నా ఎనిమిది వారాల పూజ కూడా అయిపోయింది కదా, అందుకోసం అని చెప్పేసి మొదటి వారం స్టార్ట్ చేసినప్పుడు చూసుకోండి, ఏ రోజైనా మంచిదే పర్లేదు. అష్టమి పడినా పర్లేదు, అమావాస్య పడినా పర్లేదు, ఏకాదశి పడితే ఇంకా మంచిది. అంటే ఎప్పుడు మొదలు పెట్టాలనుకున్న వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా రాబోయేది మాఘశిర మాసం కాబట్టి ఈ అమావాస్య తర్వాత నెక్స్ట్ శనివారం నుంచి మాఘశిర మాసం కాబట్టి హ్యాపీగా స్టార్ట్ చేసుకోండి. అన్ని విష్ణుమూర్తి రోజులే కాబట్టి. అండ్ మాఘశిర లక్ష్మీవారాల గురించి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను నేను. అండ్ ఇప్పుడు శనివారం పూజా విధానం చెప్తున్నాను కాబట్టి ఏడు శనివారాల వ్రతం అయితే మాత్రం తెల్లవారుజామున లేవండి. ముందు రోజు ఇల్లు ఒత్తకండి, ఆ రోజే ఇల్లు ఒత్తుకొని తెల్లవారుజామున లేచి ముందు రోజు రాత్రి స్నానం చేసుకొని ఒక గ్లాస్ బియ్యం, ఈ సైజ్ గ్లాస్ బియ్యం నానబెట్టుకొని ఉంచేయండి. శుభ్రంగా కడిగేసి వాటర్లో సోక్ చేసేసి పెట్టేసేయండి ఓ పక్కన. పెట్టేసిన తర్వాత అవి ఇంకా నానితే మీరు మార్నింగ్ లేచి తలస్నానం చేసుకొని దేవుడికి అన్నీ ఇలా రెడీ చేసుకోండి. తులసిమాల పక్కా ఉండాలి. పువ్వులు మీ ఇష్టం, ఇంకేం మాల వేసినా వేయకపోయినా పర్వాలేదు, కానీ తులసిమాల మాత్రం పక్కా ఉండాలండి. సలివిడి ఉండలు అంటే మనం ఏ పిండి అయితే ప్రమిది తయారు చేస్తామో, నేను షార్ట్ షార్ట్ వీడియోలో పెట్టాను కదండి, అదే ప్రమిది పిండితోటి సలివిడి ఉండలు ఏడు అండ్ నువ్వులు ఉండలు ఏడు అండ్ వడపప్పు బెల్లం పానకం. చాలా మంది అడిగారు, అక్క రెండు కుండలు ఎందుకు పెడుతున్నావు నీళ్ళు అని అడిగారు కదా. ఒకటి మంచినీరు, ఒకటి పానకం అన్నమాట. కంపల్సరీ పానకం అయితే పెట్టుకోవాలి. పానకం, వడపప్పు, బెల్లం, నువ్వులుండలు, సలివిడి అండ్ తాంబూలం పెడతాము. మీకు నచ్చిన కలిగిన పళ్ళు పెట్టుకోండి, పర్వాలేదు. అండ్ ఒక నైవేద్యం మాత్రం కంపల్సరీ పెట్టండి. అది పరమాన్నమైన, దద్దోజనమైన, రవ కేసరి అయినా అది మన ఇష్టం, మీ ఓపిక. ఏదో ఒక నైవేద్యం పెట్టి ఇలా ప్రతి వారం కూడా సలివిడి ప్రమిద చేసుకొని అందులో నువ్వుల నూనెతోనే దీపం చేయండి. ఆవు నెయ్యితో కొబ్బరి నూనెతో దీపారాధన చేయొచ్చా అంటే శనివారం పూజకి పనికిరాదు. నువ్వుల నూనె వాడుకోండి. నువ్వుల నూనెలో ఏడు ఒత్తులు వేసుకొని వెలిగించుకోండి. చాలా మంది అన్నారు ఒంటి దీపం పెట్టకూడదు అక్క. నేను ఎప్పుడూ ఒంటి దీపం పెట్టనండి. ఇది మట్టుగా మెయిన్ కాబట్టి దీంట్లో ఏడు ఒత్తులు వేసి దీపం పెడతాను. అటు ఇటు వెండి ప్రమిదలతోటి దీపారాధన చేసుకుంటాను అనమాట. ఇంకా పైన దేవుడి గదిలో కూడా ఐదేసి దీపాలు పెట్టుకుంటాను. ఎప్పుడు కూడా ఒంటి దీపం పెట్టను, పెట్టకూడదు కూడా. ఇలా ఏడు ఒత్తులు ఒక దాంట్లో వేసి ఒక దీపం పెట్టుకొని ఏడు వారాలు ఇదే విధంగా చేసుకోండి. కలిగితే మీకు దగ్గరలో ఎవరైనా ఉన్నారు, అత్తయ్య ఉన్నారు అలా అనుకుంటే ఒక తాంబూలం సాయంత్రం పూజ అయిన తర్వాత అత్తయ్యకి కానీ అమ్మకి కానీ ఎవరైనా ఇదిలో ముత్తైదువులు ఎవరున్నా సరే తాంబూలం ఇచ్చేయండి. లేదు అనుకుంటే ఎవరైనా ఇంటికి వచ్చారు ఆ టైంలో అంటే అతిథికి భోజనం పెట్టండి.
ఇంకా ఉపవాసం అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఉపవాసం చేయలేని వాళ్ళు వాళ్ళైతే మాత్రం ఆయిల్ తగలనివి తీసుకోండి. అంటే పెరుగన్నం, అన్నం తినేసినా మళ్ళీ చూడండి ఒంటిపూట కింద వచ్చేస్తుంది. కాబట్టి ఫుల్ ఉపవాసం ఉన్న వాళ్ళు ఫ్రూట్స్ తినండి, బటర్ మిల్క్ తాగండి, మజ్జిగ తాగండి మంచిగా, లేదా ఫ్రూట్ జ్యూసెస్ ఫ్రెష్ జ్యూసెస్ ఇంట్లో చేసుకొని తాగండి, అది పర్వాలేదు. పాలు తాగితే పాలు తాగండి, అది మీ ఇష్టం, అది ప్రాబ్లం లేదు. కానీ ఈ రోజు మాత్రం ఆయిల్ తగిలినవేవి తినకండి. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత గుడిలో దీపారాధన చేసుకున్న వాళ్ళు వెళ్ళి చేసుకోండి, అంటే టైం ఉంటే వెళ్తే చాలా మంచిది ప్రతి వారం కూడాను. అవ్వలేని వారు ఇంట్లో దీపం పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. ఆఫీసులకు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు కదా. అండ్ సాయంత్రం మళ్ళీ పూజా విధానం ఏంటంటే వస్తాము, దేవుణ్ణి కదిపేసి ఈ ప్రమిదను తీసేసి మామూలు ప్రమిద పెట్టేసి, అండ్ ఈ ప్రమిదలో చిన్న పీస్ అందరూ తినాలండి ఇంట్లో వాళ్ళు, లేకపోతే ఎవరు పూజ చేసుకుంటున్నారో వాళ్ళని చిన్న పీస్ తీసుకొని తినేసి ఈ ప్రమిదని ఏం చేయాలని చాలా క్వశ్చన్ వస్తుంది కదా అందరూ కూడా, నేను అది మాత్రం చెప్తున్నానండి. ఆవుకు పెట్టండి. ఇది ఈ సలివిడి ఉండలు ఒక తాంబూలం తీసుకెళ్లి ఆవుకి నైవేద్యం కింద పెట్టేయండి. ఇంట్లో మాత్రం అలా వదిలేకండి. ఆవులు దొరకవు అనేవారు పారే నీరు ఉంటుంది కదా, లైక్ బీచ్ కానీ ఏదైనా వెళ్ళిపోయినవి ఉంటే అందులో కలపండి. ఇంకా మొక్కలు ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇంకా మంచిదండి. ఇంట్లో నానబెట్టేస్తే అది మెల్ట్ అయిపోద్ది, మళ్ళీ వరిపిండి కదా ఇది మెల్ట్ అయిపోద్ది, అది మొక్కలకి వేసేయండి, అలా కూడా పర్వాలేదు. అండ్ ఏడో వారం మాత్రం ఏడు రకాల పళ్ళు ఆల్రెడీ మనం మొన్న లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, ఏడు రకాల వంటలు లడ్డు పెట్టుకోండి. ఏడో వారం వీలైతే చాలా మంచిదండి, ఏడు లడ్డూలు పెట్టుకోండి. లడ్డు అతనికి చాలా ఇష్టం కాబట్టి చక్కెర లడ్డు చేసుకొని ఏడు వారాలు ఒప్పుకున్న వాళ్ళు ఏడు వారాలు పెట్టుకోవచ్చు, లేకపోతే ఏడో వారం ఏడు లడ్డూలు పెట్టుకోండి, ఏడు రకాల పళ్ళు అన్ని ఏడేసి పెట్టండి, ఏడు రకాల వంటలు పెట్టండి, ఏడుగురికి తాంబూలం ఇవ్వండి. ఏడు కన్నా ఎక్కువ మందికి ఇచ్చినా మంచిదే. భోజనం ఇంట్లో అనుకూలం అయితే అయిన వాళ్ళకి ఇంట్లో పిలిచి భోజనం పెట్టండి, లేదు అన్న వాళ్ళకి మాత్రం బయట పులిహోర కానీ దద్దోజనం కానీ మీకు ఏది కలిగితే అది ఒక పది మందికో ఒక ఐదు ఏడు కన్నా ఎక్కువ మందికి అనమాట పంచేయండి అనమాట. పంచుకొని ఒక దంపతులకి తాంబూలం ఇచ్చి, అంటే నేను మొన్న నేను పెట్టాను కదా మామూలు పంచ అయ్యవారికి పంచ పెట్టాను, అమ్మవారికి చీర పెట్టాను, అలా పెట్టి ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా పిలిచి ఇవ్వండి, లేకపోతే దగ్గరలో ఎవరైనా మీకన్నా పెద్దవాళ్ళు ఉంటే పిలిచి ఇవ్వండి, చాలా మంచిది అనమాట. ఆ రోజు అలా చేసుకుంటే లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి యూట్యూబ్ ఛానల్ పేరు కూడా Vizag pilla Ashaye, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అందులో ఫుల్ వీడియో పోస్ట్ చేశాను, మీకు క్లారిటీ వస్తుంది అనమాట, ఎలా చేయాలి ఏంటనేది అదనమాట. అండ్ ఇలా చేసుకోండి. ఏడో వారం కూడా ఇలా పూజ చేసుకున్న వాళ్ళు ఎనిమిదో వారం చేసుకుంటానంటే వడ్డీ ఇస్తున్నాం కాబట్టి ఆ రోజు అన్నీ ఎనిమిదే పెట్టాలండి, ఏడు పెట్టకూడదు. నేను అదే క్లియర్గా చెప్తున్నాను. ఏడో వారం ఫినిష్ చేసేసుకొని ఎనిమిదో వారం ఫ్రీ అయిపోతాం అనమాట, నార్మల్ పూజ చేసేసుకోవచ్చు. ఎనిమిదో వారం పూజ చేసిన వాళ్ళు ఎవరైనా ఎనిమిది దీపాలు పెట్టాలి, ఎనిమిది రకాల పళ్ళు పెట్టాలి, ఎనిమిది ఎనిమిది వేసి పెట్టాలి, ఎనిమిది కొబ్బరికాయలు కొట్టాలి, అన్నీ ఎనిమిది ఎనిమిది అనమాట. ఎనిమిది తాంబూలం అని ఎనిమిది కన్నా ఎక్కువ ఇవ్వాలి అలా అనమాట. అందుకే ఏడో వారం పూజ మెయిన్ ప్రత్యేకం అనమాట. ఏడు వారాలు అంటాం కాబట్టి ఏడో వారమే ఎవరైనా సరే పెద్ద పూజ చేయాలనుకున్న వారు ఏడో వారం ముగించ ముగించేసుకోండి, అదే చాలా మంచిది. నేనైతే అదే చెప్తాను. ఇంకా చాలా మంది చాలా డౌట్స్ అడిగారు, డౌట్స్ కూడా కాదు క్వశ్చన్స్ అనమాట. మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేస్తున్నారు, అసలు మిమ్మల్ని ఎవరు ఎవరు అడిగారు అసలు అని చెప్పి అడిగిన వాళ్ళకి నేను సమాధానం చెప్తున్నానండి. అడగలేని వారు చూడొద్దు, పర్వాలేదు, ఏం కాదు. అడిగిన వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా డౌట్ అంతా క్లియర్ క్లారిఫై చేస్తున్నాను. నేనైతే మాత్రం నేనైతే ఈ పూజ మళ్ళీ చెప్తున్నానండి, చాలా సంవత్సరాలు బట్టి చేసుకుంటున్నాను, ఇలాగే చేసుకున్నాను, నాకైతే మంచి రిజల్ట్ ఉంది. అంటే చాలామంది ఏంటక్క ఈ మధ్యన వీడియోలు చేస్తున్న, పూజ వీడియోలు ఎక్కువ చేస్తున్న, పూజలు ఈ మధ్య చేస్తున్న వీడియోస్ కోసం కాదండి, ఏమీ అనుకోకండి. నేను ఎప్పటి నుంచో పూజలు పిచ్చి, నాకు దేవుడు అంటే పిచ్చి, ఎప్పటి నుంచో పూజలు చేస్తున్నాను. నాకు తెలియదు పూజలు చేస్తే ఇంతమంది క్వశ్చన్ చేస్తారు, అడుగుతారు అని తెలిసి ఇంతమందికి తెలియదు. మామూలుగా నా అంతలో నేను పూజలు చేసుకున్నాను, ఎప్పుడు కూడా పూజ వీడియో పోస్ట్ చేయలేదు. కానీ అమ్మవారి దయ వల్ల నేను మాలేసిన వీడియో పోస్ట్ చేయడం వల్ల పది మందికి ఉపయోగపడుతుందంటే నేను చేసుకున్న పూజ పది మంది దేవుడి గురించి చెప్తే తప్పేంటండి చెప్పండి ఒక మాట. నేను అందుకోసం అని చెప్పేసి నేనైతే ఈ పూజ వీడియోస్ అన్ని ఈ మధ్యన నేను పోస్ట్ పోస్ట్ చేస్తున్నాను, ఇంకా పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. నేను మీ Vizag pilla. ఈ పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. మాఘశిర లక్షవారాలు ఉన్నాయి కదండి, వాటి గురించి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. రాబోయేది ఇంకా ఈ సోమవారం రెండో తారీఖున పూల స్వర్గం కదండి. ఆ రోజు తులసమ్మ దగ్గర సలివిడి, వడపప్పు నైవేద్యం అండ్ దీపాలు వదులుకుంటాం కదా. మీకు కోనేరు, చెరువులు అలాంటి వాటిల్లో అయితే ఈజీగా వదులుకుంటారు. లేని వాళ్ళు ఏం చేయాలంటే తులసమ్మని మధ్యలో పెట్టుకొని ఇంటి గుమ్మం ముందు చుట్టూ ఒక టబ్బుతో కానీ ఒక బేషన్తో కానీ ఏదైనా నీళ్ళు పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు అండ్ పువ్వులు వేసి అరటి దవ్వల్లో ఒత్తులు వెలిగించి మనం బయట ఎలాగైతే వదులుతామో అలాగే వదలండి. చాలా అంటే చాలా మంచిది. ఆ రోజు తులసమ్మకి వడపప్పు అండ్ పానకం, సలివిడి పెట్టండి. ఇంట్లో అమ్మ అమ్మని అమ్మాయిని ఎవరినైనా పెళ్లి చేసి ఇంటికి పంపించేటప్పుడు, అత్తవారింటికి పంపించేటప్పుడు ఎలాగా సారీ సీరి పెడతాం కదా మనము, అలా పెట్టుకుంటే చాలా మంచిది. చీర, జాకెట్ అండ్ గాజులు, పసుపు కుంకుమలు, తాంబూలం అన్నీ పెట్టి తులసమ్మ దగ్గర సలివిడి పెట్టి, మెయిన్లీ సలివిడి మిస్ చేయకండి, మర్చిపోకండి. పచ్చిపిండి సలివిడి బయట కొనేసి పాకం వేసి చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా పచ్చిపిండిలో మీ ఇప్పుడు చెప్పాను కదా సలివిడి దీపం పెట్టుకున్నాం కదా, అలాగే కానీ వరిపిండి వరిపిండి డైరెక్ట్ వరిపిండితో చేసేసుకోవచ్చు అండి. బియ్యం నానబెట్టి చేయాల్సిన అవసరం లేదు. వరిపిండి వేసుకొని పాలు, అంటిపండు, కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం ముక్క వేసేసి కలిపేసి అమ్మవారి దగ్గర అలా నైవేద్యం పెట్టి, మీకు ఒప్పుకుంటూ ఒక నైవేద్యం పెట్టుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్న వాళ్ళు ఆ రోజు వెలిగించుకోండి. ఇంకా కార్తీక మాసానికి లాస్ట్ రోజు కాబట్టి ఆ రోజు అయితే అలా పూజ చేసుకుని ఆ రోజు పూజా విధానం కూడా నేను పోస్ట్ చేస్తాను. అంటే అయిపోయిన తర్వాత చేయగలను, ముందుగుంట అయితే నేను చేయలేను. ఎందుకంటే ఏ రోజు పూజ ఆ రోజు చేస్తేనే చాలా మంచిదనమాట. అందుకోసమనే ముందుగుంట చెప్తున్నాను. ఇంకా ఎవరైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేనైతే కంపల్సరీ కామెంట్ చేయండి. అందరికీ నేను రిప్లై ఇస్తున్నాను, ఇస్తాను కూడాను. అందుకోసమే వీడియో కూడా చేశాను ఇప్పుడు. అండ్ మీ అందరికీ కూడా thank you thank you thank you so much అండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. నేను మీ Vizag pilla. ఓం నమో వెంకటేశాయ.